సెప్టెంబర్ ఇరవై ఒకటవ తేదీన మనకు అతిపెద్ద అమావాస్య రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైనదండి. అలానే కాకుండా మనకు ఆదివారముతో కూడి అమావాస్య వస్తుంది కాబట్టి చాలా పవర్ఫుల్ అని మనకు పండితులు కూడా చెబుతున్నారు. అందుకే ఏంటంటే వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. ఇలా పడేస్తే మీ దరిద్రం అంతా కూడా పోతుంది. అది కూడా రెండు నిమిషాల్లోనే మీ దరిద్రం మీ నుంచి దూరం అయిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. అలానే కాకుండా మీకు మంచి ఫలితాలు కూడా వస్తాయని చెప్పొచ్చు. వేప చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదా. వేప చెట్టు దేవతా వృక్షంగా పరిగణిస్తారు. వేప చెట్టుకు అతీత శక్తులు ఉంటాయని నమ్ముతూ ఉంటారు కదండి. వేప చెట్టు చాలా శక్తివంతమైనదనమాట. అందుకే వేప చెట్టు దగ్గర ఇది పడేయటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుంది. కాబట్టి వేప చెట్టు దగ్గర ఈ పరిహారం అనేది చెయ్యండి. అలా చేయటం వల్ల మంచి రిజల్ట్ వస్తుంది. ముఖ్యంగా వచ్చేసి మనం ఎన్నో దరిద్ర బాధలతో ఏంటంటే గనక ఇబ్బంది పడుతూ ఉంటాము, సతమతమవుతూ ఉంటాము. దరిద్రాన్ని పోగొట్టుకోవడానికి దారులు లేక మనం ఏంటంటే చాలా వరకు కూడా అండి ఆలోచనలు పడిపోయి ఏం చేయాలో అర్థం కాదు కదా. అలాంటి వాళ్లకు చెప్పాలంటే కనుక ఇప్పుడు వచ్చే అమావాస్య ఉంది కదండి. ఈ అమావాస్య ఏంటంటే మీ దరిద్రాన్ని తీసేయటానికి, మీకుండే ఇబ్బంది అంతా కూడా తొలగించడానికి ఉపయోగపడుతుందన్నమాట. అసలు ఈ పరిహారాన్ని ఎలా చేయాలో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏంటంటే కనుక మనకు ఆదివారం అమావాస్య వస్తుంది. ఇదే రోజున మనకు సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. కాకపోతే ఈ సూర్యగ్రహణం మనకు కనిపించదు. దీనివల్ల మనకేం ఇబ్బంది లేదు, అలానే కాకుండా ఎఫెక్ట్ కూడా జరగదు. ఇక అనంతరం వచ్చేసి అమావాస్య. అమావాస్య అంటే కనుక మనం చెప్పాలంటే ఇది పెద్దల అమావాస్యగా కూడా పరిగణిస్తారు. అంటే మరణించిన మన పితృదేవతలకు ఏంటంటే కనుకనండి చక్కగా వారికి ఇష్టమైన ఆహారం పెట్టేసి వారిని పూజిస్తూ ఉంటాము. అంటే కొంతమంది ఏంటంటే నైవేద్యం పెట్టడం ఇలాంటివి అంటూ ఉంటారు. కొంతమంది ఏంటంటే కనుక పెద్దలకు ఇవ్వటం అంటూ ఉంటారు కదా. పెద్దలకు బియ్యం అంటే బియ్యం ఇవ్వటం, అలానే కాకుండా ఏంటంటే మరణించిన వారిని పూజించటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఇంట్లో ఏంటంటే కనుక మరణించిన వారికి అంటే మీరు పూజ చేసినట్టయితే ఆ సమయాలలో నల్లటి వస్త్రాలు ధరించి పూజ చేయకండి. నలుపు ఏంటంటే ఎప్పుడు కూడా చెడుకు సాంకేతం కాబట్టి నల్లటి వస్త్రాలు అమావాస్య రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా ధరించకూడదు. వాటి వల్ల మనకి ఇబ్బందే కలుగుతుంది కానీ మంచి అయితే కలగదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక అమావాస్య రోజు అండి కొన్ని నియమాలు తప్పక ఆచరించాలి. అమావాస్య రోజు ఏంటంటే కనుక గడ్డం గీయించుకోవటం కానీ, షేవింగ్ చేయించుకోవటం కానీ, అలానే కాకుండా కొత్త వస్త్రాలు కొనటం కానీ ఇలాంటివి చేయకూడదండి. నూనె తలకు రాయటం కానీ, నూనెను కొనటం కానీ ఇలాంటివి చేయకూడదు. ఇలా మీరేంటంటే కనుక కొబ్బరి నూనెను కానీ మంచి నూనెను కానీ కొనకండి. అలా కొనటం వల్ల కూడా ఏంటంటే మీకు ఇబ్బంది కలుగుతుంది, బాధ కలుగుతుంది, అనేక రకాల సమస్యలు వస్తాయి. చాలా వరకు కూడా ఏంటంటే కనుక మీరు నష్టాల్లో పడిపోతారు. కాబట్టి వీటిని అవాయిడ్ చేయండి. ఆ రోజు ఏంటంటే కనుక బీట్రూట్ని అస్సలు తినకండి. బీట్రూట్ తినటం వల్ల కూడా ఏంటంటే మీకు ఇబ్బందులు ఏర్పడతాయని చెప్పొచ్చు. ఇక అనంతరం వచ్చేసి ఏంటంటే కనుక అమావాస్య. అమావాస్య అతీత శక్తులతో కూడి వస్తుంది కాబట్టి అమావాస్యకు చాలా పవర్ ఉంటుందని మన పూర్వీకుల నుంచి కూడా అంటే భావిస్తూ ఉంటారు. మన పెద్దవారు కూడా ఏంటంటే కనుక అమావాస్య వచ్చిందంటేనండి ఖచ్చితంగా పరిహారాలు పనులు చేసుకునేవారు. మనం కూడా చిన్న చిన్న పరిహారాలు పనులు చేసుకోవటం వల్ల తప్పకుండా ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఆ ఫలితాన్ని మనమే మన కళ్ళతో చూసి ఆశ్చర్యపోతామని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటే కనుక చెప్పాలంటే అమావాస్య ప్రతి నెలలో వస్తుందండి. కాకపోతే ఇప్పుడు వచ్చే అమావాస్య ఉంది కదా, ఇది చాలా చాలా పవర్ఫుల్ అని మనకు పండితులే చెబుతున్నారనమాట. ఈ అమావాస్య రోజున మీరు ఏది చేసుకున్నా కానీ మీకు బాగా కలిసి వస్తుంది. కాబట్టి మీరేంటంటే కనుక రండి వేప చెట్టు దగ్గర ఇది పడేయండి. వేప చెట్టుని దేవతా వృక్షంగా పరిగణిస్తారు. వేప చెట్టుకు అతీత శక్తులు ఉంటాయని నమ్ముతూ ఉంటారు. వేప చెట్టు దగ్గర చేసుకునే పరిహారాలు కూడా మనకేంటంటే తప్పక పనిచేస్తాయి. మనందరికీ తెలిసిన విషయమే కదా. వేప చెట్టు ఏంటంటే కనుక చాలా శక్తితో కూడుకుని ఉంటుందండి. మనకు అనేక రకాల కష్టాలు వస్తూ ఉంటాయండి. నష్టాలు కూడా ఏంటంటే కనుక మనం భరిస్తూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు మన జీవితం ఎలా అయిపోతుందంటే కనుక తలకిందులుగా అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఏం చేయాలో అర్థం కాదు కదా. అలా అర్థం కాక మనం ఇబ్బంది పడతాం. మనకేంటంటే పూర్వకర్మ శాపాలు, పాపాలు, అలానే కాకుండా దరిద్రాలు, అలానే వచ్చేసి కష్టాలు ఇవన్నీ కూడా చుట్టుముడతాయి. ఒకటేసారి ఏంటంటే కనుక మనల్ని పట్టి పీడిస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు బయటపడాలంటే ఈజీగా చేసేసుకునే పరిహారం అండి ఇది. చాలా వరకు కూడా అండి చాలా మంది కూడా దీన్ని ఆచరిస్తారనమాట. దీన్ని ఆచరించటం వల్ల, దీన్ని చేయటం వల్ల మీ దరిద్రం అనేది జస్ట్ రెండే రెండు నిమిషాల్లో వెళ్ళిపోతుంది, మీ నుంచి దూరం అయిపోతుంది. సమయం సందర్భం అంటూ ఏమీ లేదు, ఎప్పుడు చేసిన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక చక్కగా మీ జీవితం కూడా మారిపోతుంది. దైవానుగ్రహం కూడా కలుగుతుంది, ప్రకృతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ముఖ్యంగా మానవుడికి దైవానుగ్రహం ఎంత అవసరమో ప్రకృతి యొక్క అనుగ్రహం కూడా అంతే అవసరం అనమాట. ఈ రోజు మీరు ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. అలా వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక మీరు ఇంట్లో నుంచి అండి చక్కగా ఒక రెండు లవంగాలను తీసుకోండి. లవంగాలకు పువ్వు ఉండాలండి. లవంగాలు లక్ష్మీదేవికి ఇష్టం అనమాట. లవంగాలు కష్టాన్ని ఎలాగైతే తీరుస్తాయో అలానే కాకుండా దరిద్రాన్ని కూడా అలాగే తీసేస్తాయన్నమాట. అందుకే రెండే రెండు లవంగాలు తీసుకోండి. ఆ లవంగాలకు పువ్వు ఉండేలాగా చూసుకోండి. అలా లవంగాలను తీసేసుకొని మీరు ఏంటంటే కనుక వేప చెట్టు దగ్గరికి వెళ్ళండి. మీ ఇంటికి దగ్గరగా ఉండే వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేయకండి. మీ ఇంటికి కొంచెం దూరంగా ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళండి వేప చెట్టు దగ్గరికి. అలా వెళ్ళేసి ఏంటంటే కనుక చక్కగా అక్కడ మీరు ఒక రెండు నిమిషాలు నించోండి. నించోని మీ మనసులోని బాధ అంతా కూడా ఆ వేప చెట్టుకు చెప్పండి. అంటే వేప చెట్టు మా బాధ వింటుందా అండి అంటే కనుక ఖచ్చితంగా వింటుంది, వినదని మనకెక్కడ కూడా లేదు. ఆ వేప చెట్టు ఏంటంటే కనుక మన బాధల్ని తీసేసుకుంటుంది, మన సమస్యల్ని తీసేసుకుంటుంది. అలానే కాకుండా వేప చెట్టుని కుడి చేతితో తాకితే ఏంటంటే కనుక ధనద్వారాలు కూడా యాక్టివేట్ అవుతాయి. ఎందుకంటే ఆ రోజుకు శక్తి అలా ఉంటుందన్నమాట. అందుకే ఇలా మీరు తాకిన తర్వాత ఏంటంటే రెండు లవంగాలను ఎడమ చేతిలో పట్టుకొని గట్టిగా సంకల్పం చెప్పుకోండి. మా దరిద్రం పోయి మాకు అదృష్టం కలిసి రావాలి, మాకంతా కూడా మంచి జరగాలి, చాలా అద్భుతమైన ఫలితాలు రావాలి, మా జీవితం మారిపోవాలనేసి లవంగాలు చేతిలో పట్టుకొని తల చుట్టూతా పదకొండు సార్లు తిప్పి ఆ తర్వాత ఏంటంటే కనుక ఆ లవంగాలను వేప చెట్టు దగ్గర పడేయండి. అలా పడేసేటప్పుడు వాటికి పువ్వు ఉండేలాగా చూసుకోండి. పువ్వు లేకపోతే అవి లవంగాలు పరిహారానికి పనే చెయ్యవన్నమాట. అందుకే గుర్తు పెట్టుకోండి, పువ్వు ఉండేలాగా చూసేసుకొని ఇంకా ఆ తర్వాత మీరు తల చుట్టూదా ఒక ఐదు సార్లు తిప్పుకోండి, లేదంటే ఏడు సార్లు కూడా తిప్పొచ్చు. అలా తిప్పేసిన తర్వాత మీ దరిద్రం అంతా కూడా పోవాలని వేప చెట్టు దగ్గర పడేసి ఇంకా నమస్కరించుకొని వచ్చేయండి. చూడండి, ఇంకా మీరు ఇది వేసి వచ్చినప్పటి నుంచి మీ జీవితం ఎలా ఉంటుందో, మీ జీవితం ఎలా మారుతుందో, మీ దరిద్రం మిమ్మల్ని వదిలి ఎలా వెళ్ళిపోతుందో, మీ పనులు కూడా ఎలా జరుగుతాయో, అలానే కాకుండా మీకు ఎంత బాగా కలిసి వస్తుందో మీరు ఏంటంటే కనుక అన్నీ అబ్జర్వ్ చేసుకోగలుగుతారు, అన్నీ ఏంటంటే కనుక గమనించుకోగలుగుతారండి. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. దీనివల్ల ఏంటంటే కనుక మంచి జరుగుతుంది, మంచి ఫలితాలను కూడా మీరు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారం అమావాస్య రోజున చేసుకోండి. అమావాస్య రోజున ఏంటంటే కనుక ఎంత మంచి ఉంటుందో అంత చెడు ఉంటుంది. కానీ నార్మల్గా చెప్పాలంటే కనుక ఇప్పుడు వచ్చే అమావాస్య కోసం చాలా మంది ఎదురు చూస్తారు. ముఖ్యంగా సాధువులు, సిద్ధులు, ఈ మునులు ఉంటారు కదా. ఈ రోజు ఏంటంటే కనుక మంత్ర సాధన చేస్తే అది తొందరగా ఏంటంటే కనుక వాళ్ళు తొందరగా నేర్చుకోగలుగుతారు. ఏదైనా విద్యను వాళ్ళు ఏంటంటే ఇలా అభ్యసించాలంటే కనుక వాళ్ళు సాధన చేస్తే అది ఖచ్చితంగా వాళ్ళకి ఏంటంటే కనుక ఇంకా తిరుగుండదని నమ్ముతూ ఉంటారండి. అంత శక్తి ఉంటుందన్నమాట ఆదివారం అమావాస్యకు. అందుకే ఆదివారం అమావాస్య రోజున చాలామంది కూడా ఇలాంటి పనులు చేస్తారు. కాబట్టి మీరు కూడా ఈ యొక్క పరిహారం అయితే చెయ్యండి. ఇక అనంతరం అమావాస్య ఆదివారం వచ్చింది కాబట్టి ఈ వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే మీరు కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుందన్నమాట. అందులో ముఖ్యంగా చెప్పాలంటే కనుక రాళ్ల ఉప్పు. రాళ్ల ఉప్పు గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. రాళ్ల ఉప్పు సముద్రం నుంచి లభిస్తుంది. సముద్రం పుట్టిన అంటే లక్ష్మీదేవి పుట్టినిల్లు కాబట్టి సముద్రం అమ్మవారి రూపంగా భావిస్తారు. అలానే కాకుండా సముద్రం నుంచే కదా లక్ష్మీదేవి ఉద్భవించింది. అలానే వచ్చేసి ఏంటంటే కనుక సముద్రం నుంచి మనకు ఉప్పు లభిస్తుంది కదండి. ఉప్పుకి ఏంటంటే కనుక మంచి గుణాలు ఉంటాయి. ఉప్పు ఏంటంటే కనుక చెప్పాలంటే చాలా చాలా శక్తివంతమైనది కాబట్టి ఉప్పు ఇంటికి తెచ్చుకుంటే మంచిది. అంటే ప్రతి అమావాస్యకు తెచ్చుకోవాలండి అంటే కనుక అవునండి, ప్రతి అమావాస్య కూడా రాళ్ల ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకోండి. రాళ్ల ఉప్పుని కొని ఇంటికి తెచ్చుకోవటం వల్ల అదృష్టం మీ వెంటే ఉంటుంది, ఐశ్వర్యం కలుగుతుంది, ఎనలేని సంపద మీ సొంతమవుతుంది. అందుకే ఒక పది రూపాయలు పెట్టి మీరు ఏంటంటే కనుక ఆదివారం అమావాస్య రోజున మర్చిపోకుండండి రాళ్ల ఉప్పు ప్యాకెట్ని కొని ఇంటికి తెచ్చుకోండి. కొనుక్కున్న తర్వాత ఏంటంటే కనుక మీరు పూజ గదిలో పెట్టండి. డైరెక్ట్గా ఏ వస్తువుని కూడా మనం వాడకూడదు, అంటే తెచ్చుకుంటాం కాబట్టి. ఎందుకంటే అమావాస్య అని చెప్పి మరి తెచ్చుకుంటాం కదండి మనము. అమావాస్య ఉంది, ఈ వస్తువుని తెచ్చుకోవాలి, ఇలా తెచ్చుకుంటే మంచి జరుగుతుంది, అలానే కాకుండా ఇలా తెచ్చుకుంటే మాకు అదృష్టం పడుతుంది అన్నట్టుగా మనం ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకుని తెచ్చుకుంటాం కదా. తెచ్చేసుకున్న తర్వాత ఏంటంటే కనుక వెంటనే వాటిని ఉపయోగించుకున్నాం అనుకోండి, వాటి వల్ల మనకి ఎలాంటి ఫలితం రాదండి. అందుకే కాసేపు పూజ గదిలో ఉంచేసి మనం ఆ తర్వాత వాటిని మనం వాడుకుంటే తప్పకుండా ఫలితం ఉంటుందన్నమాట. అలానే కాకుండా ఆ ఫలితాన్ని చూసి మనం ఆశ్చర్యపోతాం కాబట్టి రాళ్ల ఉప్పునైతే ఖచ్చితంగా కొనండి. అలానే కాకుండా రాళ్ల ఉప్పుని ఇంటికి తెచ్చుకుని అనేక రకాల పరిహారాలు చేయొచ్చు, వంటల్లో కూడా వాడుకోవచ్చు. ఆ అనంతరం వచ్చేసి రెండవది పసుపు. ఇంకా పసుపు గురించి మనం ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటే పసుపు చాలా చాలా శక్తివంతమైనది. పసుపు ఏంటంటే కనుక లక్ష్మీదేవి రూపంగా భావిస్తారు, తదితర దేవతల రూపంగా కూడా భావిస్తారు. పసుపుని అమావాస్య రోజు ఇంటికి తెచ్చుకుంటే పట్టే అదృష్టాన్ని ఆపటం ఎవ్వరి తరం కూడా కాదండి. అందుకే పసుపుని ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోండి. పసుపు చాలా చాలా శక్తివంతమైనది. పసుపు వల్ల మనకు మేలు జరుగుతుంది, పసుపు వల్ల మనకు అదృష్టం పడుతుంది, పసుపు వల్ల ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, పసుపు వల్ల దైవానుగ్రహం కూడా కలుగుతుంది. మంగళకరమైన వస్తువు పసుపు కాబట్టి పసుపుని ఇంటికి కొని తెచ్చుకోండి. ఒక ఐదు రూపాయలు పెట్టి చిన్న ప్యాకెట్ని కొని మీరు ఇంటికి తెచ్చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అంతకు మించి మీరు చేయాల్సింది ఏమీ లేదు. అలా తెచ్చుకున్న ఈ పసుపుని కాసేపు పూజ గదిలో పెట్టుకుంటే ఇంకా మీకు ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం కలిగినట్టు, ఇంకా తిరుగుండదనమాట. అంత బాగా ఫలితాలు ఉంటాయండి. అందుకే పసుపునైతే ఇంటికి తెచ్చేసుకోండి. పసుపు ఇంటికి తెచ్చుకున్న తర్వాత అందులో కొద్దిగా పసుపుని తీసుకొని మీరేంటంటే కనుక కొద్దిగా నీళ్లు పోసి పేస్ట్ లాగా చేసేసి బీరువా పైన స్వస్తి గుర్తు వేయటం, తలుపుల పైన స్వస్తి గుర్తు వేసుకోవటం చేయండి. లేదంటే మీరు దేవుడికి బొట్టు కూడా పెట్టుకోవచ్చు, పసుపుని గుమ్మానికి రాయొచ్చు. ఇంకా మీ ఇష్టాన్ని బట్టి మీరు ఏంటంటే కనుక ఎలా ఆచరించినా పర్వాలేదండి, ఎలా ఆచరించిన ఫలితాలు అయితే ఉంటాయి. ఇక అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇంకొక వస్తువు అండి, అదేనండి అత్తరు అనమాట. అత్తరు ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదండి. అత్తరు లక్ష్మీదేవికి ఇష్టం అనమాట. అత్తర్ని ఇంటికి తెచ్చుకుంటే మంచిదనమాట, మహారాజయోగం కలుగుతుంది. మనకేంటంటే సంపద పెరుగుతుందండి. అత్తరు వల్ల సంపాదనను పెంచుకోవచ్చు. ఇది చాలా మందికి తెలియని విషయం అనమాట. అందుకే మీరు ఏంటంటే కనుక అత్తర్ని ఇంటికి తెచ్చుకోండి. అత్తరు ఇంటికి తెచ్చుకుంటే ఏమవుతుందంటే కనుక మంచి రిజల్ట్ వస్తుందండి. నిజం చెప్పాలంటే కనుక లక్ష్మీదేవికి అత్తరంటే ఇష్టం అన్నమాట. అమావాస్య రోజు మన ఇంటికి ఏంటంటే కనుక చెడు శక్తులు అనేవి ఆవహిస్తూ ఉంటాయి. వాటిని తరిమి కొట్టడానికి ఈ అత్తరు మనం తెచ్చుకుంటాం కదా. తెచ్చుకున్న తర్వాత గాజు గ్లాసులో నీళ్ళని తీసుకుని అందులో చిటికెడు అంటే పసుపు, చిటికెడు అంటే రాళ్ళ ఉప్పు, ఆ తర్వాత వచ్చేసి ఈ చిటికెడు మనం ఏంటంటే కనుక ఒక రెండు మూడు చుక్కలు అత్తరండి. నీళ్ళల్లో గాజు గ్లాస్ నీళ్ళల్లో చిటికెడు అంటే మనం పసుపు, ఒక రెండు మూడు చుక్కలు అత్తరు, అలానే కొంచెం చిటికెడంతా ఉప్పు వేసేసి వాటిని కలిపి అదంతా కూడా ఇంట్లో చల్లుకుంటే ఏమవుతుందంటే కనుక ఇంట్లో ఏంటంటే కనుక చెడు శక్తులు ఏర్పడవు, మంచి శక్తులు ఏర్పడతాయి, పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది, నెగిటివిటీ అంతా కూడా దూరం అయిపోతుంది, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మన ఇంటిని వీడి ఇంకా వెళ్ళదనమాట. ఆ తల్లి మన ఇంట్లోనే ఉంటుంది. ఒకవేళ ఏంటంటే కనుక మన ఇంట్లోకి ఏదైనా దుష్టశక్తి ప్రవేశిస్తే దాన్ని తరిమి కొట్టడానికి కూడా ఈ అత్తరు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అత్తరిని అయితే ఇంటికి తెచ్చుకోండి. ప్రతి శుక్రవారం, గురువారం, సోమవారం ఇలా తిదివార నక్షత్రాల్లో ఉపయోగించుకోవచ్చు అత్తర్ని, ఇంకా మీకు మంచి జరుగుతుందన్నమాట. ఆ తర్వాత ఎర్రపప్పు. ఎర్రపప్పు గ్రహాలకు అంకితం చేయబడుతుంది. ఇప్పుడు మనకు గ్రహస్థితి బాగాలేదనుకోండి, మనం ఏం చేస్తామండి, రాళ్ళు రత్నాలు ఇలాంటివి ధరిస్తాం. కానీ మన గ్రహస్థితిని మనం మెరుగుపరచుకోవటానికి, గ్రహాలు మనకు అనుకూలించేలాగా చేసుకోవటానికి ఎర్రపప్పును ఏంటంటే కనుక ఇంటికి తెచ్చుకోవాలన్నమాట. ఎర్రపప్పు ఇంటికి తెచ్చుకుంటే మహా అదృష్టం అండి. చెప్పాలంటే కనుక గ్రహాల అనుకూలత ఉంటుంది, గ్రహాల స్థితిగతులు, గ్రహాలు నీచ స్థాయిలో ఉండి మనల్ని ఇబ్బంది పెడతాయి కదా. అలా ఏంటంటే కనుక మనకు గ్రహాలు అనుకూలించాలన్నా, గ్రహస్థితి బాగుండాలన్నా మీరు ఖచ్చితంగా ఏంటంటే కనుక ఎర్ర కందిపప్పుని ఇంటికి తెచ్చుకోండి. అలా తెచ్చేసుకున్న ఎర్ర కందిపప్పుతో ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే పరిహారం చేసేసుకోండి, సరిపోతుంది. ఎర్రపప్పు చాలా చాలా పవర్ఫుల్ అండి. చెప్పాలంటే కనుక ఎర్రగా ఉంటుంది కాబట్టి దీనివల్ల మనకు నైంటీ నైన్ పర్సెంట్ మంచి జరుగుతుందండి. మనకు చాలా వరకు కూడా అండి గ్రహాలు అనుకూలించడం లేదు, చండాలంగా మన జాతకం ఉందనుకుంటే ఒక్కసారి మీరు అమావాస్య రోజు ఎర్ర కందిపప్పుని కూడా ఇంటికి తెచ్చుకోండి. ఇంకా చూడండి మీ సుడి ఎలా తిరుగుతుంది, మీకు ఎలా అదృష్టం పడుతుంది, మీ గ్రహాలు మీకు ఎలా అనుకూలిస్తాయి, మీ పని ఎలా జరుగుతుంది అనేది మొత్తం కూడా ఏంటంటే మీకు అర్థమైపోతుంది అనమాట. ఎర్రపప్పు తెచ్చుకున్న తర్వాత అందులో నుంచి ఒక్క స్పూన్ ఎర్రపప్పుని తీసుకుని ఏంటంటే కనుక అమావాస్య ఆదివారం వచ్చింది కాబట్టి కొంచెం ఏంటంటే కనుక పిచ్చుకలకండి, పిచ్చుకలు ఉంటాయి కదా, అంటే ఇలా మనకు ఈ పిచ్చుకలకి ఏంటంటే కనుక దానలాగా వేసేయండి. అంటే పిచ్చుకలకి ఎర్ర కందిపప్పు ఏంటంటే కనుక చక్కగా చల్లేయండి. అలా చల్లటం వల్ల ఏమవుతుందంటే కనుక ఆ పిచ్చుకలు తిన్న తర్వాత దీవిస్తాయి. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మూగ జీవాలు ఏవైనా కావచ్చండి. ఏంటంటే కనుక వాటికి మనం మనం మానవులము ఆహారం పెడితే అవి తిన్న తర్వాత దీవిస్తాయి అనమాట. ఇది మనకు శాస్త్రాల్లోనే చెప్పబడుతుంది. కాబట్టి పిచ్చుకలకి ఏంటంటే కనుక ఆహారంగా ఈ ఎర్రపప్పును వేసేయండి, సరిపోతుంది. ఒకటే స్పూన్, ఎక్కువగా అవసరం లేదనమాట. తెచ్చుకోండి, ముందు తెచ్చిన తర్వాత వెయ్యండి. అలా వేస్తే మంచి జరుగుతుందన్నమాట. మంచి ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారని చెప్పుకోదగ్గ విషయం కాబట్టి ప్రయత్నించండి. ఇక మనం ఏంటంటే కనుక పేదరికంలో కూడుకుపోయి ఉంటాం, పేదరికంలో పడిపోతూ ఉంటాం, పేదరికంతో ఏంటంటే బాధపడతాం కదా. అలాంటి వాళ్ళు ఐదు లక్ష్మీ గవ్వలను ఈ రోజు ఇంటికి కొని తెచ్చుకుంటే ఖచ్చితంగా పేదరికం నుంచి బయటపడతారు. పేదరికం అనేది ఏంటంటే కనుక మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తొలగిపోతుంది. లక్ష్మీ కటాక్షం అనేది మీకు అందుతుంది. అలానే కాకుండా ఆ తల్లి మిమ్మల్ని అనుగ్రహిస్తుంది, మీకు ఐశ్వర్యాన్ని కూడా ఇస్తుందని చెప్పొచ్చు. కాబట్టి ఖచ్చితంగా అండి గుర్తుపెట్టుకోండి, లక్ష్మీ గవ్వల్ని ఐదింటిని తెచ్చుకోండి. ఐదు లక్ష్మీ గవ్వలు తెచ్చుకుని వాటిని చక్కగా పసుపు నీటితో శుభ్రం చేసుకుని వాటిని పూజించుకుని ఏంటంటే బీ బీరువాలో భద్రపరచుకోవచ్చు. లేదంటే కనుక వ్యాపారం చేసే స్థలాలు ఉంటే అక్కడ కూడా ఏంటంటే కనుక ఐదు లక్ష్మీ గవ్వల్ని భద్రపరచవచ్చు. అమావాస్య రోజు గవ్వలు కావచ్చు, ఇంకా మిగతా వస్తువులు అమ్మవారి రూపంగా భావించుకునే వస్తువులని పూజించి కనుక ధనం దాచే చోట దాస్తే వచ్చే ధనాన్ని లెక్క పెట్టడం మన తరం కాదని చెప్పొచ్చు. అంటే డబ్బు వస్తుంది, ఏదో ఒక రకంగా వస్తుంది, లక్షలు రాకపోయినండి మన స్తోమతకు ఏంటంటే తగ్గట్టుగా మనకు ఈ రోజు పది రూపాయలు వచ్చే చోట ఇరవై రూపాయలు ఇలా వస్తూ ఉంటాయన్నమాట. అలా మన కంటికి కనిపిస్తూ ఉంటాయని చెప్పొచ్చు. గోమతి చక్రాలు కూడా అంతేనండి. రెండు గోమతి చక్రాలు తెచ్చుకొని ఏంటంటే కనుక లక్ష్మీదేవిని పూజించేటప్పుడు అమావాస్య రోజు ఏంటంటే కనుక అమ్మవారిని మీరు పూజిస్తారు. కొంతమంది కొంతమంది పూజించరు కదా. మీరు ఏంటంటే రెండు లక్ష్మీ ఇలా ఐదు గవ్వలు, అలానే కాకుండా రెండు గోమతి చక్రాలు, ఒక ఐదు ఏంటంటే కనుక మనం చెప్పాలంటే గురువింద గింజలు, ఇవన్నీ కూడా తెచ్చుకోండి. తెచ్చేసుకొని చక్కగా వీటిని ఒక వస్త్రంలో కానీ ఒక పాలిథిన్ కవర్లో కానీ పెట్టుకోండి. అలా పెట్టేసుకున్న తర్వాత చిటికెడు కుంకుమ, పసుపు, అందులో ఒక రెండు రూపాయలు కానీ రూపాయి బిళ్ళని కానీ వేయండి. వేసేసిన తర్వాత వీటిని మూట కట్టి దీన్ని ఏంటంటే కనుక పవిత్రంగా భావించుకుని ఆ తర్వాత వాటిని తీసుకెళ్లి బీరువాలో భద్రపరచుకోండి. చూడండి, పెట్టిన డబ్బు పెట్టినట్టే ఉంటుంది. మీరు తాకట్లోకి బంగారం వెళ్లకుండా కూడా చేసుకోవటానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీ కటాక్షం అనేది కూడా కలుగుతుందని చెప్పొచ్చు. అందుకే ఈ విధంగా ఏంటంటే కనుక ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. లక్ష్మీదేవి అనుగ్రహానికి మీరు కూడా పాత్రలు కండి. ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఆ మార్పుని మీరు చూస్తారు. అమావాస్య రోజు చీపురు కొంటే మంచిది, కానీ పాత చీపురుని ఇంట్లో నుంచి తీసి పడేయకూడదండి. ఇది కూడా గుర్తుపెట్టుకోండి. అందే మనము అమావాస్య రోజు అంటే చీపురుని పడేయకూడదు. తెల్లారి పడేసిన పర్వాలేదు, కానీ అమావాస్య రోజు చీపురుని పడేయక పడేయకపోవటమే మంచిది. అనంతరం వచ్చేసి బెల్లం అండి. బెల్లం ఏంటంటే కనుక బంగారంతో సమానమని చెప్తూ ఉంటాయి కొన్ని పురాణాలు. బెల్లాన్ని ఇంటికి తెచ్చుకున్న బెల్లం అంటే మనం కొన్నా మనకు మంచి జరుగుతుందన్నమాట. బెల్లం కొన్న తర్వాత మీరు ఏంటంటే కనుక అందులో బియ్య పిండిని కానీ శనగల్ని కానీ కలిపి ముద్దలాగా చేసేసి గోమాతకు పెడితే ముప్పై మూడు కోట్ల మంది దేవతల యొక్క అనుగ్రహం కలిగి సకల శుభాలు చేకూరుతాయి. అద్భుతమైన ఫలితం కూడా వస్తుంది. కాబట్టి మీరేంటంటే కనుక బెల్లాన్ని ఇంటికి తెచ్చేసుకుని ఈ విధంగా పరిహారం చేసేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీరు ఏ పరిహారం చేసినా ఏ విధంగా ఆచరించినా మంచి రిజల్ట్ అయితే ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి.